హలో దోస్తులు, welcome back to our channel. Hi దోస్తులు, అందరు ఎట్లుర్రు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలి. ఇక అట్లనే ఇక మంచిగా మన వీడియోలు చూస్తూ మంచి ఎంటర్టైన్మెంట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న దోస్తులు. అవ్వు దోస్తులు, ఇక మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you very much అండి. గిట్లనే మన ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికే ప్రయత్నిస్తూ ఉంటాము. దోస్తులు జరా లైకులు మంచి ఈరు దోస్తులు. ఇక మీలాంటి ఇంకా కొందరికి చేరుతున్నాయి మన వీడియోస్ చేరుతవి. మీరు అట్లా లైకులు ఇచ్చినట్టయితే జర మాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా ఇంట్రెస్టింగ్గా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికే ప్రయత్నించడానికే ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. ఇక మాలో ఉత్సాహాన్ని తీసుకురావాలంటే మీ లైక్లతోటే ఉంటుంది దోస్తులు. ఇక మీరు ఎట్లా ఎంకరేజ్ చేస్తారో ఇక గట్లనే కంటిన్యూగా మంచి మంచిగా వీడియోలు చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటాము. దోస్తులు, మా సబ్స్క్రైబర్లో ఒకరు మాలతి అని వారి హస్బెండ్ది బర్త్డే ఉందంట ఈరోజు. ఇక హ్యాపీ బర్త్డే శ్రీకాంత్ గారు. ఇక మంచి ఇలాంటి ఇంకా ఎన్నో పుట్టినరోజులు మీరు జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మన విలేజ్ ముచ్చట్లో తరపున. శ్రీకాంత్ గారు, మా తరపు నుంచి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. ఇలాంటివి మరెన్నో జరుపుకోవాలి పుట్టినరోజులని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దోస్తులు, కొత్తగా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you very much అండి. ఇక రోజు మన వీడియోలు గిట్లనే చూడుస్తుండండి దోస్తులు, పొద్దున్నే వస్తవి. ఇక పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కుండ్రి దోస్తులు. మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది, వెంటనే మన వీడియో చూడొచ్చు. దోస్తులు, ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ నైంటీ వన్. ఇక స్వీట్ ఎంట్రీ, స్వీట్ జీవితం ఎట్లుండబోతుందో ఇక మంచిగా చూడురు దోస్తులు, మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇక గా పిల్ల చేసే చేష్టలకు ఇంకా మరి ఎట్లాంటి జీవితం ఉంటుందో చూడాలి. ముందు ముందు మస్తు ట్విస్టులు ఉంటాయి దోస్తులు, అస్సలు మిస్ కాకుర్రి. వీడియోలు కంటిన్యూగా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏం జరిగింది అని చెప్పేసి. ఇక చూడనోళ్ళు ఏమైనా ఎపిసోడ్లు చూడనోళ్ళు ఉంటే మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఇంకా వీడియోస్ కూడా చూడండి దోస్తులు. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు రోజు నోటిఫికేషన్లు వస్తూనే ఉంటుంది. ఇక వెంటనే మీరు మన వీడియో చూడడానికి మంచిగా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
అరే మామ, ఏమైందిరా? ఈరోజు ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా అంత మూడ్ ఆఫ్లో ఉన్నావు ఎందుకురా? ఏం చెప్పమంటావురా, ఇక నా పాస్ట్ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా స్వీటీ, ఇక గా పిల్ల ఎవరితోటో మాట్లాడుతుందిరా ఫోన్లో, నాకు అర్థం కాలేదు. కానీ ఇక అదైతే ఎవరినో మెయింటైన్ చేస్తుందిరా. కానీ అది చేసే చేష్టలకు ఎవ్వడు దాంతో సరిగ్గా ఉంటాడు చెప్పు? అన్ని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంది. ఇక ఎవరితోటి ఏమన్నా చెప్పుకున్నా కానీ వేరేలాగా ఉంటుంది. దాని దగ్గర అన్ని చిన్నపిల్ల చేష్టలే ఉంటాయిరా. ఇక ఎవరితోటి మాట్లాడుతుందో తెలియదు కానీ ఇక దాని మనసత్వం చూసి వాడు ఇట్లా మోసం చేస్తే ఏం చేస్తుంది? ఒక్క మాట కూడా అర్థమైతలేదు ఏం మాట్లాడుతుందో. కానీ ఇక ఎవరినో అయితే మెయింటైన్ చేస్తుంది. మరి ఆడు ఎలాంటోడో తెలుసా లేదా, దానికి ఎందుకు అట్లా ఆలోచిస్తుందో అర్థమైతలేదు. మా అత్తమ్మ వాళ్ళు సంబంధాలు చూస్తూనే ఉర్రు, ఇంకా సంబంధాలకు ఓకే చెప్తే అయిపోతుంది కదా, మళ్ళీ ఇట్లాంటివి ఎందుకు చెయ్యాలి అనిపిస్తుంది నాకు ఆమె.
అరే మంచోడేనేమో రా పోరాడు, మన సూదమ్ముకో మాట్లాడని కొన్ని రోజులు అయినాక అడుగుదాం కానీ. గదేరా ఒకసారి అడిగింది, బాబా మీ ఆఫీస్లోకి నేను పనికొస్తా అని చెప్పింది. ఊకే నన్ను రమ్మన పోతే ఇక ఇప్పుడు అది ఇంటికాడ ఉండి గిట్లాంటివి ఏమేమి కథలు పడుతుందో ఏమో ఇంటికాడ, అదేదో జాబ్కి వచ్చి ఉంటే గిట్లాంటివి ఏమైనా ఉంటే నాకు తెలిసేటివి, అది ఉండి ఉండి జీవితం పాడు చేసుకుంటుందా ఏంది అని భయం అవుతుంది. ఏందిరా నువ్వు అనేది, ఇక పిల్ల గట్టి ఎట్లా అడిగిందిరా ఆఫీస్కి వస్తా అని, నువ్వు ఉంటావు ఆఫీస్లో, ఇంకా మామూలుగా ఉండదు నీ పిల్లానికి మీ అమ్మకు తెలిసిందనుకో ఇక నీకు చింతపండే అవుతుంది రోయ్. ఇక గట్లనే నవ్వుకుంటా అవాయిడ్ చేసిన, ఏ మా దాంట్లో ఏం చేస్తావులే నువ్వు అనేసి నేను గట్ల అనేసిన. కానీ ఇంకా ఇప్పుడు ఏమన్నా చూసుకుంది ఎట్లా చేద్దాము అనే ఆలోచన అవుతుందిరా, నాకు టెన్షన్ అవుతుంది ఇక పిల్ల జీవితం ఏం చేసుకుంటుందా అని. అరే ఎవరి జీవితంలో అయినా నాకు అంతకు దగ్గర బొంతనే దొరుకుతారా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, చూద్దాం కానీ పాటు ఏమవుతుందో. అరే చూస్తూ చూస్తూ ఆ పిల్లని అట్టు ఎట్లా వదిలేస్తాను రా, అయినా అది అట్లా మాట్లాడుతుంటే నాకు ఎంత బాధ అవుతుందో నీకేం తెలుసురా. అవ్వురా ఉంటుంది బాధ, ఎందుకంటే ఇంతకుముందు ఆ పిల్లని ప్రేమించినావు కదా, ఇప్పుడు గలాంటివి చూస్తుంటే బాధ అవుతుంటవి, కానీ చూస్తున్నట్టు వదిలేయాలి. నీకు కూడా వైఫ్ ఉంది కదరా, మళ్ళీ అవన్నీ ఆలోచనలు పెట్టుకోవద్దు చూడు. నీకు బల్బ్ ఎక్కువ చేసుకున్నావురా మరి పెళ్ళి, అదే పిల్ల కోసం వెయిట్ చేసేది ఉంటివి, ఇప్పుడు ఒక పిల్ల చేజారిపోతుంది అనేసి బాధపడుతున్నావా ఏంది? చిచ్చి గట్ల ఏం లేదురా, కాకపోతే నా మర్దలు నా మీద అప్పుడే ప్రేమ తగ్గిపోయిందారా పోరికి. ఏ ఊకోరా బాయ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, పెళ్ళి అయిపోయినాక ఇట్లాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నావు? ఆ పిల్ల జీవితం మీద ఆ పిల్ల చూసుకుంటుంది చూసుకొని, నీ జీవితం మీద నువ్వు ఉన్నావు కదా హ్యాపీగా, మరి ఆ పిల్ల ఉండొద్దారా? అరే మామ నువ్వేమన్నా అనుకోరా, నాకు చాలా బాధ అవుతుందిరా. ఆ పిల్లని నీ లైఫ్లోకి రానియలేదు, ఆ పిల్ల వేరే లైఫ్లోకి పోతా అంటే నీకేం బాధరా, నీకేం నొప్పి అవుతుంది అంతగానం? ఏమోరా తెలియదు, కానీ మస్తు బాధ అవుతుంది. అది నన్నే ప్రేమించాలే కానీ ఇంకొకరిని పెళ్లి చేసుకోవద్దు. ఒకప్పుడు నేను కూడా ఆ పిల్లని ఏం ప్రేమించలేదురా, కాకపోతే ఆ పిల్ల నన్ను ఇష్టపడుతుంది అని చెప్పేసి కొంచెము మంచిగా మంచిగా ఉన్నా అంతేగాని ప్రేమ దోమ అలాంటివి ఏం లేవు. ఇంకా పిల్ల ఇష్టపడుతుంది కదా ఉండనులే అన్నట్టుగానే ఉన్నా. మా వాళ్ళు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందాం అనుకున్నా, కానీ మా వాళ్ళు ఒప్పుకోలేదు. సరే కానీ అంత బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఆ పిల్ల వేరే చూస్తుంటే నాకు ఇంకా ఎట్లా కాలుతుంటుంది నువ్వు ఆలోచించు ఒకసారి. అరే కపూర్ ఏమైతే నీకెందుకురా, నీకు చాలా బలుపు ఉంది రోయ్, నీ పిల్లని చెప్పమంటావా? ఆయబ్బా దీనికోసం బాధపడు కంటే అది పెట్టే తిప్పలు మామూలుగా ఉండదురా నాయన. అదేదో సప్పుడు కాకుండా నోరు మూసుకొని ఉండడం బెటర్. ఇక దానికి తెలిసింది అనుకో, రోజు పొద్దున పొద్దు ఇంకలా లేస్తే లొల్లే ఉంటుంది, పంతే లొల్లే ఉంటుంది, దాని టార్చర్ అస్సలే భరించలేము. ఇంకా సరే పట్టు ఏముంది, సుజాతని అయితే నేను విడిచిపెట్టలేను, కాకపోతే ఇక స్వీటీ దూరం అయిపోతుందని కొంచెం బాధ ఉందిరా లోపల. అవ్వ కావాలి బువ్వ కావాలంటే ఎవరికి కుదరదు రోయ్, ఏదో ఒకటే ఎంచుకోవాలి జీవితం అన్నప్పుడు. ముందే ఆలోచన ఉండాలా, ఇదా అదా అని చెప్పేసి ఒకదానికోసం పోయి ఇంకో దాని దూరం చేసుకొని ఇప్పుడైతే పొలబడుతున్నావు, మళ్ళీ ఇప్పుడు దానికోసం పోతే ఉన్న సుజాత కూడా పోగల్లా, దాని గురించి ఆలోచించి మళ్ళీ ఇది లేనిపోని జీవితం అంతా ఒంటరి అయిపోతావు. ఆలోచించి చేయి, ఉన్నది పోతుంది ఉంచుకున్నది పోతుంది అన్నట్టు అవుతుంది కథ. నీ ఇష్టం రాబాయి, నేను చెప్తున్నా. గీదానికోసమే నా పొద్దు నుంచి ఒక్కటే ఆలోచిస్తున్నావు. ఆ పిల్ల జీవితం మీద ఆ పిల్ల చూసుకుంటుంది, కానీ నువ్వు సపడా కాకుండా ఉండు. లేదంటే నేను సుజాతకి చెప్తా చూడు ఇంటికి వచ్చి, లేదంటే మీ అమ్మకి చెప్తాను ఇట్లాంటి చేష్టలు ఇట్లాంటి ఆలోచించుకుంటే ఆఫీస్లో డల్లు ఉంటున్నాడు అని చెప్తా. ఏహే ఊకోరా ఏంద్రా మామ, నువ్వు ఫ్రెండ్ అని మంచిగా ఎంకరేజ్ చేసేది పోయి ఏదన్నా ఉంటే గట్ల మాట్లాడతావు అంటే ఏంది అసలు నాకు అర్థం కాదు.
నన్ను బాధపడుతున్నా అని చెప్పేసి మంచి మాట చెప్తే ఏమంటే నన్నే బెదిరిస్తావేంద్రా బాయ్ నువ్వు? ఒరే రాజేష్, నీ మర్దలంటే నాకు కూడా ఇష్టమే ఉండరా, కాకపోతే చెప్పుకోలేదు. ఇక ఆ పిల్లి ఇప్పుడు ఇంకో అనుకో ఇక ఇష్టపడుతుంది, నువ్వు ఇష్టపడుతున్నావు అని చెప్పేసి నేను అనుకున్నా, అది నిన్ను ఇష్టపడుతున్నా అనేసి సపడగా కుట్టుకున్నా. లేదంటే ఎప్పుడో ఆ పిల్ల మీద మనసు పడ్డా నేను. ఇన్నేళ్ళు ఎదురు చూసింది ఈ రాజేష్ గాని కోసము, ఇక ఎవడో దొరికినట్టుండు. ఇక అది సపడ కాకుండా మంచిగా దాని దారి అది చూసుకుంటుంటే ఇంటికి నొప్పి అవుతుంది. వాయబ్బా, ఈ పిల్ల గురించి ఎవరికేం చెప్పినా నన్నే తప్పు పడతారు. ఇప్పుడు పిల్ల ఉంది కదా రాక పిల్ల గురించి ఏం ఆలోచిస్తున్నావు అని అనబట్టే ఇక ఎవరికి చెప్పొద్దు, కాకపోతే దీని జీవితము పాడు చేసుకుంటుందేమని భయం అవుతుంది నాకు. గాడు ఎట్లా అంటాడో తెలియదు, గాను ఎవడో వాడు తెలియదు, ఆంతోటి మాట్లాడుతుంది.
ఎవరైనా వస్తురా లేదా చూసి మెల్లగా డోర్ పెట్టేసుకుందామంటే డోర్ పెట్టుకుంటే అనుమానం వస్తుంది. అదేదో క్యాజువల్గానే వెళ్ళి మాట్లాడాలి. అయినా ఎవరు వస్తలేరులే. హలో బాబీ, ఏం చేస్తున్నావు?
నువ్వెప్పుడు కాల్ చేస్తావా అని ఎదురు చూస్తున్నా బంగారం.
నాకు తెలుసు బాబీ, నువ్వు నా కోసం ఎదురు చూస్తావని. ఏం చేస్తా చెప్పు, నేను అసలు వెళ్ళొద్దు అనుకున్నాను, కానీ ఇక మా అత్త అసలు మామూలుగా అది ఇంటికి వస్తే నన్ను వదలను కూడా వదలదు. నేనంటే చాలా ఇష్టం వాళ్ళకి, అన్నిట్లలో నేను పార్టిసిపేట్ చేయాలనేసి ఉంటుంది వాళ్ళకి.
సరే కానీ ఒక ముద్దియరాదే.
అప్పుడేనా? ఏంటి అసలు అర్థం కావట్లేదు బాబీ, నువ్వు ఏంటి ఇంత ఫాస్ట్గా ఇలా అడుగుతున్నావు? ఇంకా మనము ఓల్డ్ కానీ లేదు, ఇప్పుడే రీసెంట్గా. నువ్వేమైనా టైం పాస్ చేస్తున్నావా నాతో?
ఏ చిచ్చి అలా ఏం లేదు. ఇగో నువ్వంటే నాకు చాలా ఇష్టము, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా కాబట్టి అలా అడిగాను. అప్పుడైతే ఏంది, ఇప్పుడైతే ఏముంది?
అయినా సరే నాకు అలాంటివన్నీ ఇష్టం ఉండదు బాబీ, ప్లీజ్ ఇప్పుడంతలా అలాంటివి అడగొద్దు, అన్నీ పెళ్ళయ్యాకే.
అబ్బా ఏంటి నువ్వు మరి ఓల్డ్ పీపుల్ లాగా ఆలోచిస్తున్నావు?
ఏమో అదంతే, నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించదు ఇప్పుడే.
ఇంకా యుఎస్లో ఉన్నావు నువ్వు, ఎట్లా ఉండాలి, సూపర్ ఫాస్ట్ ఉండాలి కానీ గట్ల అంటావేంది?
ఏం చేస్తున్నావు?
ఓకే బంగారం.
ఏంటి మమ్మీ గబా గబా తినేసి రూమ్లోకి వచ్చినావు, ఫోన్ మాట్లాడుతున్నావు, ఎవరితో నీ అంతగానో మాట్లాడుతున్నావు? ఫోన్ వచ్చినప్పటి నుంచి చూస్తున్నా. ఇంకెవరమ్మా, నేను నా దోస్తులతోటి మాట్లాడుతున్నా, ఇంకా వేరే ఎవరున్నారు నాకు మాట్లాడనీకే? ఫోన్ ఎందుకే వెనకకు పెడుతున్నావు? అది ఫీల్ అవుతుందమ్మా, నువ్వు మధ్యలో వచ్చి ఊరికి మాట్లాడతావు, ఎవరు ఎవరు అని అడుగుతావు కదా, మళ్ళీ ఫోన్ చేయకుండా అవుతుంది, మీ మమ్మీ నీ మీద డౌట్ పడుతుందా అని అడుగుతుంది, ఏమన్నా బాగుంటుందా చెప్పు? ఏమో ఏమన్నా తేడా అని తెలవాలి, అప్పుడు చెప్తాను నీ సంగతి. పొద్దున్నే లేచి పోవాలి, తొందరగా వండుకో, ఫోన్ పెట్టేసి. నువ్వు వెళ్ళి పడుకోపో అమ్మా, నేను కూడా పడుకుంటా. కానీ ఏంది ఎక్కడికి పోయేది, నేను కూడా ఇన్నేమంటున్నా. ఏంటి నువ్వు వీడ వండుకుంటావా? వండకూడదా నేను? అబ్బే అట్లని కాదమ్మా, ఎప్పుడు నువ్వు వీడ ఏం పడుకోవు కదా, నువ్వు వేరే రూమ్లోనే పడుకుంటావు కదా. లేదు బేటా, అవతల బెడ్ అంతా మెత్తగా లేదు, అందుకే నేను ఇన్నే వంత జర నడుము నొప్పిగా ఉన్నవి, లేక లేక బతుకమ్మ ఆడినా కదా అందుకని గుంజుతున్న ఈడనే పడుకుంటా నేను. సరేలే. సరే కానీ ఇక ఫోన్ పెట్టే, రేపు మాట్లాడదు అని మీ దోస్తుతోటి. ఎంత టైం అవుతుంది? చాలా టైం అయింది, పండుకోవచ్చి. నువ్వు పడుకో అమ్మా. సరే నేను చెప్పేసి వస్తా గానీ. ఏంది పిల్ల గంతగానం ఫోన్ దాచిపెట్టుకొని పోతాంది బయటికి? ఈయన చెప్పొచ్చు కదా నా ముంగట, ఏంటి ఈయన మాట్లాడొచ్చు కదా, అందరు చూస్తే ఏమనుకుంటారు, అత్తమ్మ బావ సుజాత ఇట్లా చూస్తే ఏమనుకుంటారు, అక్కడ బయటకు పోయి మాట్లాడుతుంది తల్లి లోపలికి పోతే అనుకుంటారు. ఈయన ఉండి మాట్లాడి ఎవరితో మాట్లాడుతున్నావు అనేసి అంత భయం నీకు?
ఇగో అమ్మ చిరాకు తెప్పియకమ్మా ఇలా మాట్లాడి, వాళ్ళు వింటే ఏమనుకుంటారు ఫోన్లో? చూస్తా ఎప్పుడొచ్చి వంటావో, నేను వంటున్నా. లేదు అమ్మ రూమ్లో పడుకుంటుంది, అమ్మకు డిస్టర్బ్ అవుతుంది అనేసి బయటకు వస్తున్నా ఆగు. ఓ నాకు డిస్టర్బ్ అవుతుంది అనేసి పోతుందా? సరే తీ. చెప్పండి సార్, ఇప్పుడు అమ్మ లోపల ఉందని చెప్పేసి నేనే బయటకు వచ్చాను నీతో మాట్లాడదామని.
అబ్బా గింత నైటు బయటికి ఎందుకు వచ్చినావు బంగారం? ముందే వెదర్ చాలా కూల్గా ఉంది, వర్షం పడేలా ఉంది.
ఏం చెయ్యను, నీతో మాట్లాడదామంటే అస్సలు ఇంట్లో వీలు అవ్వట్లేదు కదా. మా ఇంటికి వెళ్తే మా అమ్మ నేను ఇద్దరమే ఉంటాము, తన బెడ్రూమ్లో తను ఉంటుంది, నా బెడ్రూమ్లో నేను ఉంటాను. అక్కడైతే ఎవరితో ఏ ప్రాబ్లం ఉండదు. ఇక్కడైతే హాల్లో జనాలే ఉంటారు, అక్కడ ఎక్కడ చూసిన జనాలే ఉంటారు. ఇంకా నా బెడ్రూమ్లో మా మమ్మీ వచ్చి పడుకుంది, అందుకని చెప్పేసి బయటకు వచ్చాను నీతో మాట్లాడదామని.
Thank you బంగారం, నా కోసం నువ్వు ఇలా ఇంత కష్టపడుతున్నావు అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
మరి ఏమనుకుంటున్నావు, నువ్వంటే నాకెంత ఇష్టమో నేనంటే నీకు అంతే ఇష్టం ఉంది కదా, అందుకే ఇలా నీకోసం ఏమైనా తప్పదు బాబు, చేయవలసి వస్తుంది కదా.
ఇదేంటి వాయమ్మ, స్వీటీ ఈ టైంలో కూడా బయటనే ఉంది. ఏంది ఎన్నెల్లేంది ఇట్లా వీధిలోకి వచ్చి ఫోన్ మాట్లాడుతుంది? ఈ ఇట్లా బయటకు ఎవరు వదిలేసిరిమని? ఇంట్లో అత్తమ్మ అమ్మ ఇట్లా చూడలేదా ఈ పిల్ల ఇట్లా బయటికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తుంది?
ఈ చల్ల గాలిలో ఈ వాతావరణంలో ఎంత బాగుంది తెలుసా. నేను ఒక్కదాన్ని ఇలా పై రోడ్డు పైన ఇలా వెళ్తా ఉన్న వీధిలో వీధి లైట్స్, ఆ చీకటి, ఆ వెన్నెల చాలా బాగుంది. నువ్వు నా పక్కన ఉంటే ఇంకెంత బాగుండో అనిపిస్తుంది తెలుసా బాబీ.
వాయబ్బా గంత డీప్గా మాట్లాడుతుంది, ఎవరయ్యిండో రబ్బా, వాడెవడో నేను తెలుసుకోవాలి. ఈ పిల్ల పడుకున్నాక పోయి మెల్లగా ఫోన్ తీసుకొని అన్నా ఒకసారి ఆ కాంటాక్ట్ నెంబరు ఎవరు అనేది తెలుసుకోవాలి. I love you sweetie.
Love you to బంగారం.
డౌటే లేదు, లవ్ you two అంటుందంటే వాడు వాడు ప్రేమిస్తుందో, ఇది ఇది ప్రేమిస్తున్నట్టుంది. ఇక పెద్దగా నడిపిస్తుంది కథ అని అర్థమవుతుంది. ఇది ప్రేమల పడ్డదా అయితే? ఇలా చూస్తూ ఎలా వదిలేస్తాను, పిలుస్తాను ఆగు దీన్ని. స్వీటీ.
హలో బేబీ, నేను మళ్ళీ కాల్ చేస్తా ఉండు. హాయ్ బాబా.
ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు నువ్వు?
నా ఫ్రెండ్ కాల్ చేస్తే మాట్లాడుతున్నాను బావా. అయినా నీకెందుకు చెప్పు.
వస్తే పిచ్చిదానా, పిచ్చి పిచ్చిగా వాగావంటే బాగోదు చెప్తున్నా. టైం ఏమైతుంది? ఈ టైంలో ఎవరన్నా ఉన్నారా చూడు బయట. ఇట్లా ఒక్కదానివి ఇలా తిరిగితే ఎలా చెప్పు? ఫోన్ మాట్లాడుకుంటే ఇంత దూరం వచ్చినావో నీకు అర్థమవుతుందా అసలు?
ఏంటి బావా, నేను హ్యాపీగా ఉండడం మీకు ఎవరికి ఇష్టం లేదా?
ఈ టైంలో బయటకు వచ్చి ఎవ్వరు లేని టైంలో బయట తిరుగుతుంటే హ్యాపీగా ఉంటా అంటవేంది? కొడితే మూతి పనులన్నీ రాలి పడతాయి కింద.
చూడు బావా, నీకు నా పైన ఎలాంటి రైట్స్ లేవు. నువ్వు నన్ను అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. నా ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం, నేను ఎలాగైనా ఉంటాను, అది నీకు అనవసరం. నీకేంటి అసలు చెప్పు? నీకు నీ సుజాత ఉంది, తనతో హ్యాపీగా ఉండు పో వెళ్ళి. కానీ నా ఎంబడి ఎందుకు పడుతున్నావు? నేనేదో క్యాజువల్గా నా ఫ్రెండ్తో మాట్లాడుతూ నేను బయటకు వచ్చాను. ఇది కూడా నీకు మంచిగా అనిపించట్లేదా? నన్ను కొంచెంసేపు కూడా హ్యాపీగా ఉండనివ్వరా మీరెవరు?
ఎక్కడి ఫ్రెండే ఈ టైంలో మాట్లాడే ఫ్రెండ్ ఎవరు నీకు చెప్పు? ఎవరు వాళ్ళ పేరు చెప్పు నువ్వు.
అది నీకు అనవసరం బావా, నేను చెప్పను. ఇంటికి నిన్న వచ్చినా ఒక్కసారి నన్ను చూసావు కానీ పలకరించావా? లేదు. ఇప్పుడేమో అన్నీ అడుగుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, ఇక్కడెందుకు పోతున్నావు, ఈ టైంలో ఎందుకు బయటకు వచ్చినావు అని మాట్లాడుతున్నావు.
చూడు స్వీటీ, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే వంగబెట్టి గుద్దుతా నీకు అనుకుంటున్నావు. ఈ బావ అంటే నీకేమనిపిస్తుంది? ఇంకా ఇన్ని రోజులు నా కోపాన్ని చూడలేదు, ఇప్పుడు చూసినావంటే చూడు మంచిగా ఉండదు. నాకు రైట్స్ లేవంటావా? నువ్వు ఏ దారిన పోతున్నా నేను చూసుకుంటూ ఉంటా అనుకున్నావా?
నీ పెళ్లి చేస్తా చక్కగా. దొంగ మొహం దానా, ఈ తిక్క తిక్క వేషాలేంటివే? నేను కూడా నిన్ను ఇష్టపడ్డా కదా ఒకప్పుడు, నువ్వు నన్ను ఇష్టపడ్డావు కదా. నేను గిట్లనే చేసి నా నీతో నైట్ పూట మాట్లాడినా, మాట్లాడి ఇక్కడ బయట దాకా వచ్చిందా? ఏంది ఇవన్నీ పిచ్చి పిచ్చి వేషాలు? ఎవడు వాడు అని బొక్కలు ఇరగొడతా అనుకుంటున్నాడు, ఎవడాడు చెప్పు? వాడి కాలు చేతులు ఇరగొట్టి నీ చేతిలో పెడతా అనుకుంటున్నావు.
ఇలా మాట్లాడితే అస్సలు బాగోదు బాబా, చెప్తున్నాను. నా లైఫ్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వనే అవ్వద్దు.
ఎందుకు అవద్దే పిచ్చి మొహం దానా, ఏమనుకుంటున్నావు నువ్వు? నా మేనత్త కూతురివి, నీ మీద నాకు రెస్పాన్సిబిలిటీ లేదనుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే నేను ఊరుకుంటా అనుకుంటున్నావా? ఫస్ట్ నువ్వు ఇంటికి నడు స్వీటీ.
చెప్తా బాబా, బాగా కాలుతున్నట్టుంది నేను వేరే కొంత మాట్లాడుతుంటే. బాగానే నీ కంట్లో పడింది మంచిదైంది, నీకు ఇట్లాగే కాలాలి. నేను లేనప్పుడు దాన్ని పెళ్లి చేసుకుంటావా నువ్వు? చెప్తా, ఇప్పటి నుంచి నీకు ఇట్లాగే ఉంటుంది చూడు.
దీన్ని ఇట్లే వదిలేస్తే ఏమవుతుందో ఏమో, దీన్ని ఒక కంట కనబెడుతూ ఉండాలి నేను. ఇప్పటి నుంచి అదే పని చేస్తా.
అసలు బాబా రాకుండా ఉంటే మంచిగా ఇంకా కొద్దిసేపు మాట్లాడేదాన్ని. చూడు పాపం ఏమనుకుంటున్నాడో ఏమో. బాబీ ఒకసారి కాల్ చేసి చెప్తాను, రేపు పొద్దున కాల్ చేస్తా అని చెప్పి. హలో బాబీ.
ఏమైంది బంగారం, తొందరగా ఫోన్ పెట్టేసినావు?
అదేం లేదు, మా బాబు వచ్చాడు, ఇక ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగి ఇంటికి తీసుకొచ్చేసాడు, అందుకే పెట్టేశా.
ఓ నీకు బాగున్నాడా? మ్యారేజ్ అయిందా లేదా?
అయ్యిందిలే. ఓకే బంగారం, నేను పడుకుంటా, ఇక రేపు మార్నింగ్ కాల్ చేస్తాను ఇంటికి వెళ్ళినాక.
Bye, good night. అరే మామ ఏడున్నావురా?
అరే ఏంద్రా మామ, ఒక్క తిరిగా ఫోన్ మీద ఫోన్ కొడతా ఉన్నావు, ఏది అసలు సావదెంగుతున్నావు నన్ను?
ఏమ్రా మాటలు చాలా చాలా వస్తున్నవి? నిన్న నుంచి ఫోన్ చేస్తుంటే ఒక్కసారి కూడా ఫోన్ చేసి వస్తలేను రా అని కూడా చెప్పకుండా వస్తున్నా అని చెప్పేసి ఫోన్ పెట్టేసినావు. అత్తలేవు పత్తలేవేంద్రా? ఒక విశేషం ఉంది చెప్తామని చెప్పి ఓ తీరుగా ఫోన్ చేస్తే ఎత్తకపోతే మళ్ళా ఇంకా సరేలే ఈడు వస్తలేడు అని ఎదురు చూసి ఎదురు చూసిపోయినా. ఇక ఇవాళ వచ్చి ఇలా కూర్చొని ముచ్చట పెట్టి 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 మళ్ళీ ఒకసారి ఫోన్ ట్రై చేద్దామని చేస్తున్నా. ఇక అంతలోనే సరే పట్టు వస్తా అన్నాడు కదా అనేసి ఇంకా ఐదు నిమిషాల నుంచి ఎదురు చూస్తున్నా. పర్లేదురా ఇవాళ కూడా వస్తావో రావో అనుకున్నా, అందుకే మెల్లగా బయలుదేరదాం అనుకున్నా. ఇంకా అదే టైంకి నువ్వు వచ్చినావు.
నీకేంద్రయ్యా, మీ వాళ్ళు వన్నాక మళ్ళా ఫోన్ తీసుకొని బయటికి వెళ్ళడం అలవాటు, నీకైతే నడుస్తుంది. కానీ మా వాళ్ళు మంచిగా మంచం వేసుకొని అటొక్కరు ఇటొక్కరు బయటనే వంటారు. ఈ ఆ కొడుకు ఏడుకోతాడా అని చూసుకుంటూ కూర్చుంటారు మంచిగా. వాళ్ళు నిద్రపోరు, మీ వాళ్ళు గుర్ర గుర్రు పెట్టి వంటారు. సప్పుడు ఒకటి బయటకు వస్తే ఏదో ఒక పోరిని పటాయిస్తే నా పోరితో ముచ్చట పెట్టి కూడా కూర్చుంటావు. ఈసారి ఎవరైనా పటాయించినవా రా? మొన్న పోయింది కదా ఒక పిల్ల, ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ ఇంకోరన్నా దొరికిర్రా? ఈ టైంలో కూడా కూర్చున్నావు అంటే ఇంకెవరో పిల్ల దొరికినట్టే నీకు.
అబ్బురా మామ, మామూలుగా లేదు, ఒక్కతో ఒక బిడ్డే యుఎస్లో ఉండొచ్చింది. ఇక మంచిగానే దొరికింది పోరి. ఈ పోరిని ఎట్లయినా సరే పెళ్లి చేసుకుంటే ఇక ఆస్తంతా నాకే అవుతుంది మామ. ఇక గదే ముచ్చట నీతో మాట్లాడదాము. ఈసారి మంచిగా ఉంది పోరి, బాగుంటుంది. నేను ఒకసారి నాకు అనిపించింది ఎందుకో కానీ ఇంకా ఫేస్బుక్లో చెక్ చేసిన ఆ పిల్ల పోటీ ఫోటో ప్రొఫైల్ చూస్తే మస్తు ఉంది పోరి మాత్రం, బక్కగా ఉంటుంది, నైస్గా ఉంటుంది, మనకు మంచిగా ఉంటుంది. ఇక మనవి అంతంతనే కదా, ఇక అగ్గి పోరిని ఇట్లా చేసుకున్నానుకో ఆస్తి అంతా నాకే అవుతుంది అనిపించింది. మామూలుగా లేదురా మామ, రిచ్గా ఉంది పోరి. ఈ పోరిని మాత్రం ఎట్లయినా పెళ్లి చేసుకోవాలి.
అరే మామ, గా ఫేస్బుక్ ఏమో కానీ నాకు కూడా మంచి పోరిని చూడరాదురా. ఇక నేను కూడా పెళ్లి చేసుకుంటా, మంచిగా ఉంటా. ఇక నీ అంత అయితే నేను చేయలేను కానీ ఇక నేను మాత్రం ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటాను రా బాయ్. నేను బర్రెలు కాస్తా అని చెప్తా పోరికి, కానీ మంచి పిల్లని చూడరా బాయ్ నాకు కూడా.
ఇగో నేను మంచి పిల్లని చూడాలంటే నువ్వు గా లుంగి గా బనీ నిప్పించేయి.
అరే ఏంది మామ, నన్ను చూసి నేనే దడుచుకుంటా, ఇక గట్లుంటే అందరు దడుచుకుంటారు రా బాయ్.
అరే మామ, బట్టలు మొత్తం ఇప్పి గట్లే ఉండమని చెప్తలేను రా భయ్. ఇక బట్టలు చేంజ్ అయ్యి, షర్టు చేంజ్ అయ్యి, ఆ లుంగి చేంజ్ చేసి ప్యాంట్ వేసేయి. ఇక చూడు మంచి పూరిని వెతుకుదాం మనం నీకోసం కూడా. ఇక మంచి పిల్లని చూసి లవ్ చేసి పెళ్లి చేసుకోరా భయ్, లైఫ్ సెటిల్ అయిపోవాలి. ఇంకెన్ని రోజులు బర్రెలు కాస్తావు చెప్పు. నేను చూడు చదివినా గా బర్రెలు ఓడి కాస్తాడని చెప్పేసి సప్పుడు కాకుండా చదివిన కాడికి చాలని చెప్పి మంచి పిల్లల కోసం సెట్ చేసుకుంటున్నా. ఈ ఒక పోరైతే హ్యాండ్ ఇచ్చింది, అది మంచిగానే ఉన్నది. కానీ ఏమైందో ఏమో దానికి ఉంటుంటేనే మరి అది మన ఎంక్వైరీ ఇట్లా చేసిందా నా గురించి తెలియదు. నేను కూడా రిచ్ అనే చెప్పినా కానీ అది నమ్మలేనట్టుంది రా భయ్. అది ఇక బ్రేకప్ చెప్పేసింది. అందుకే ఈసారి ఈ పిల్ల అయితే మస్తు ఉంది రా భయ్, ఎట్లయినా మిస్ అయితే చేసుకోదలుచుకోలే నేను ఇక.
ఏమోరా, నీ అంత ఎక్స్పీరియన్స్ అయితే నాకు లేదురా, నేను మాత్రం ఉన్నదన్నట్టు చెప్పుకుంటా. గట్ల చేయడము పోరిని మోసం చేసినట్టు అవుతుంది రా బాయ్. ఎందుకు ఇక మోసం చేసి చేసుకున్నాడు? ఇక నిజంగానే ప్రేమించి మంచిగా ఉంటే ఇక ఇట్లా పైసలు చూసి గట్ల ఇట్లా అంటారు, రేపన్నాడు ఆ పిల్లకి తెలిస్తే ఎట్లుంటుందిరా, సేమ్ సేమ్ అయిపోతావు నువ్వే.
దహ ఊకోరా నువ్వు ఒకటి. ఎవర్రాగా అవన్నీ చూసేటోళ్ళు ఇవాళ రేపు డబ్బుకి ఇంపార్టెంట్ ఇస్తుర్రు. తర్వాత సంగతి తర్వాత చూద్దాం కాంతి. నేనైతే పెళ్లి చేసుకుంటున్నా కదరా.
గట్ల కాదు మామ, రిచ్ పోరంటున్నావు, యుఎస్లో ఉన్నది అంటున్నావు, మీ ఇంటికి వచ్చి ఎట్లుంటారా? ఇంట్లో ఆ పిల్ల ఉండగలుగుతుందా? ఏసీ రూమ్లో పెరిగిన పిల్ల ఉన్నట్టుంది, మంచిగా ఏ పని తెలియకుండొచ్చు, మంచిగా రిచ్ అంటున్నావు. ఇక వచ్చి గాడ గిన్నెలు తోముకొని గాడ ఉట్టి సాప మీద వండాలంటే గా పోరేవంతా చెప్పురా బాయ్. నువ్వు కొంచెమన్నా ఆలోచించు పాపం, పిల్ల లైఫ్ స్పాయిల్ చేస్తావా ఏంది?
ఏహే ఊకో మామ, నీకు ఏం అర్థమైతలేదు. గా పోరిని చేసుకుంటే గా ఆస్తి అంతా నాకైనప్పుడు నేను ఉట్టి సాప మీద ఎందుకు వండబెడతానే గా పోరిని? మా గిన్నెలు ఎందుకు పంపిస్తా? గదే ఆస్తి పెట్టి మంచిగా గంత ఆస్తున్నాగా గా పిల్ల నేను మంచి దర్జాగా ఉంటాము.
అరే గిది అన్యాయం రా, అట్లా చేసుకోవడము మంచిగా ఉండదురా బాయ్. ఏమన్నా చేసుకోరా, నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయకు. ఈ విషయంలో అయితే నేను జోక్యం చేసుకోను. ముందే ఉన్నోళ్ళ పిల్ల అంటున్నావు, ఏమన్నా వాళ్ళలో తెలిసిందో నీ మక్కులు ఇరుగుతాయి, నా మక్కులు ఇరుగుతాయి.
ఏహే ఇవన్నీ మనకేమైనా కొత్త అరబై.
అందుకేరా ఈసారి అయితే నా మక్కులు ఎగొట్టుకోను.
అరే నువ్వు నాకు కాసు తోస్తువిరా. కష్ట సుఖాలలో తోడుండాలి. ఏది జరిగినా నీకు చెప్పుకుంటా, నీది నాకు చెప్పు. ఎందుకురా గట్లా అవాయిడ్ చేస్తున్నావు నన్ను?
అరే మంచిగా పోరీలతన మస్తు పైసలు తింటావు, గప్ప గప్ప మంచిగా ఉంటావు, దెబ్బలేమో నాకు, సంతోషము హ్యాపీనెస్ ఏమో నీకు అరవై. సరే ఒక్క పిల్లని లవ్ చేసి ఎంకరేజ్ చేద్దాం అనుకుంటా కానీ ప్రతి పోరి నీకు బ్రేకప్ చెప్తుంది. ప్రతి పోరి బ్రేకప్ చెప్పంగానే ఇంకో పోరిని పడతావు, ఇంకో పోరిని పడతావు, ఇంకో పోరిని పడతావు. ఇంకా పోరీల వాళ్ళ వల్ల నీకో దెబ్బ నాకో దెబ్బ, అవసరం అరవై. అందుకే గిప్ప నుంచి ఏ పోరి నీకు తలిగినా నాకు మాత్రం సంబంధం లేదురా, నన్ను ఇన్వాల్వ్ చేయకు.
అరే ఏంద్రా పిరికి పందలాగా చేస్తున్నావు? నువ్వు మంచి డేరోను అనుకున్నా కానీ గింత పిరికి పందమని అస్సలు అనుకోలే. మగ పోరలం రా, పడ్డా పడతాం, లేచినా లేస్తాం, గట్లుండాలి కానీ ఏంద్రా గట్ల మాట్లాడతావు?
నువ్వు నన్ను ఎంత లేపాలన్నా నేను మాత్రం లేవనరా. ఇక నువ్వేమన్నా అనుకో, నేను సప్రావరం ముడుచుకొని కూర్చుంటా అంతే. నీతో పాటు నేను వచ్చినా అనుకో, ఇక నాకు దెబ్బల సుడి తప్పదురా బాయ్. ఇక సప్పుడు కాకుండా నా బర్రెలు కాసుకుంటా ఇంటికి పోతా, బుక్కెడు తింటా పండుకుంటా గంతేగాని గీ లొల్లి మాత్రం నాకు వద్దురా బాయ్.
హే గదంతా పక్కన పెట్టు. ఇక దసరాకి జులూస్ ఉంటుంది కదా, జమ్మికి వెళ్తారు. గా టైంలో మనం వాళ్ళ ఊరికి వెళ్దాం రా బాయ్. వెళ్ళి ఆ పూరిని పక్కకు ఇంటికి చూద్దాం మనం, సరేనా? ఏమంటావు?
ఓ నాయనో, గిప్పటిదాకానే చెప్పినా కదరా, పూస గుచ్చినట్టు చెప్పినా, అయినా మళ్ళా నన్నే పట్టుకోపోతా అంటావేందిరా నువ్వు? నేను రాను రానయ్యా, నేను రానే రాను, నేను ఇన్వాల్వ్ కాను, నా వీపంతా విమానం మోగుతుంది. ఈ అమ్మ నీ లవ్వు నీ కథ నువ్వు చూసుకో, ఏదన్నా నన్ను ఇన్వాల్వ్ చేయకురా బాబు.
ఈయన్ని ఎట్లా తీసుకోవాలో నాకు తెలియదా? ఈయనకు మందు బాటిల్ ఓపించినంటే వీడు మళ్ళా నా ఎముకనే సంకలు గుద్దుకుంటా వస్తాడు. అంది అప్పటి పని అప్పుడే చేద్దాం పాటు, ఇప్పుడైతే సరే పటురా బాయ్ అని చెప్తా. ఇక నీ ఇష్టం రా, కాస దోస్తు అని అన్ని షేర్ చేసుకుంటా అంత మంచిగా ఉంటా కానీ రానంటున్నావు, ఇంకేం చేస్తాను తీ.
సరే పారా అయ్యా, మా వాళ్ళు వండుకొని చూస్తారు, ఇప్పుడే వస్తానే అని చెప్పొచ్చిన. నీ దానికంటే అస్సలే పంపించరాలు, ఇలాగా పక్క దగ్గరికి పోతున్నా అని చెప్పేసి వచ్చిన. అట్లే బండి మీద నన్ను మా ఇంటికాడ దింపేసిపో.
రా మరి. ఒరే పిల్లి పిత్రే, నాతో రానంటావా? చెప్తాను సంగతి.
అరే మామ, గీ నైట్ పూట కూడా గింత స్పీడ్ ఏందిరా, జర మెల్లగా పోరా నాయనా.
ఏంద్రా ముసలోన్లాగా భయపడతావు? గట్టిగా పట్టుకొని కూర్చో అంత కాల్సి ఉంటే.
ఒరేయ్ నన్ను ఆగం చేసేవురా నాయనా, ఎందుకు మా అమ్మ నాయన ఏం లేదు గాంతోటే పోయినావురా గిట్లా అయినావు అని అంటారు. ఇక నీ ఇష్టం చెప్తున్నా, కానీ మెల్ల తీసుకోరా నాయన, మా అమ్మ నాన్న చూసిరనుకో అంతోటి పోకురా, ఆడు ఎట్లా పడితే అట్లా నడిపిస్తాడు బండి అని ఇంటికా ముందే రాసుకి రంపాలు పెడుతుర్రు నన్ను. ఇక నువ్వు ఇంత స్పీడ్ తీసుకుపోయినావు అనుకో ఆ లొల్లికి మాత్రం వాళ్ళు లేస్తారు, ఇక నా పని మెత్త చేస్తారు.
మరి ఈ దసరా రోజు నాతోటి వస్తావా?
వస్తారా దేవుడా, పంపి మెల్ల నడువు.
అది గది మరి. <laughs> మామ ఈ రోజుకి డోస్ చాలు నీకు. <laughs>
ఒరే పిల్లి పిత్రేగా, ఈ రోజు నేను దసరా రోజు రానన్నందుకు నన్ను ఇంత స్పీడ్గా తీసుకొచ్చి బెదిరిస్తావరా నువ్వు?
మరి ఏంది మామ, రమ్మంటే మొగను అయ్యుండి ఆ గా పోరించడానికి పోదామంటే రానని ఇంట్లో కూర్చుంటావు.
ఇక ఆపరయ్యా, ఇక నేను దిగిపోతా.